Wart removal గురించి తెలుసుకుందాం. అసలు ఈ warts అంటే ఏంటి, అవి ఎందుకు వస్తాయి, ఎలా దాన్ని రిమూవ్ చేసుకోవడం అనేది చూద్దాం. సో ఈ warts మెయిన్గా రెండు రకాలుగా ఉంటాయి, viral and non viral warts. Viral warts అంటే ఏంటంటే మనకి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ట్రాన్స్మిట్ అయ్యేది. స్కిన్ ఎక్కడన్నా మనకి లీజన్స్ ఉంటే మనం warts ఉన్న పర్సన్స్ని షేక్ హ్యాండ్ ఇవ్వడం వల్ల కానీ, వాళ్ళు యూస్ చేసిన ప్రోడక్ట్స్ యూస్ చేయడం కానీ, అంటే మెటీరియల్స్ లైక్ కోమ్స్ కానీ షేవింగ్ మెటీరియల్ కానీ యూస్ చేయటం వల్ల ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వాటిల్ని వైరల్ warts అంటాము. సో ఈ వైరల్ warts అనేది మనం 1, 2 ఉన్నప్పుడు క్లియర్ చేసుకుంటే మనకి ఇంకా నంబర్ అనేది ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ఒకదాని నుంచి ఇంకొకటి అలా పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి. సో మనం ఈ wart removal అనేది డెఫినెట్గా చేసుకోవాలి. సో wart removal అనేది ప్రాసెస్ ఎలా ఉంటుంది అని అంటే మనం radio frequency cautery, fractional CO2 laser, liquid nitrogen spray, ఈ 3 మెథడ్స్లో మనం రిమూవ్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఎక్కడైతే warts ఉన్నాయో జస్ట్ 1 or 2 ఉంటే కనుక లోకల్ అనస్థీషియా ఇంజెక్షన్స్, మల్టిపుల్ ఉంటే కనుక లోకల్ అనస్థీషియా క్రీమ్స్ అప్లై చేసి కాసేపటి తర్వాత మనం ఈ మిషన్తో చిన్న నీడిల్ ఉంటుంది దాంతో రిమూవ్ చేసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే మనకి ఇంకా స్ప్రెడ్డింగ్ అనేది తగ్గుతుంది, మన నుంచి ఇంకొకళ్ళకి కూడా రాకుండా ఉంటాయి warts అనేవి. సో ఇవి viral warts. Non viral warts అంటే పులిపిర్లు మనం చూస్తూ ఉంటాం జనరల్గా ఫేస్ పైన కానీ నెక్ మీద కానీ మనం పులిపిర్లు అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. కొంతమందిలో చాలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చాలా ఉంటాయి, కొంతమందిలో పెద్దగా హ్యాంగ్ అవుతూ ఉంటాయి. వాటిల్ని స్కిన్ ట్యాగ్స్ అంటాం. స్కిన్ కలర్లో ఉండి చాలా చిన్నగా ఉండే వాటిని డిపిఎన్స్ అంటాం, డర్మటోసిస్ పాపిలోజా నైగ్రా. సో ఈ స్కిన్ ట్యాగ్స్ కానీ పులిపిర్లు ఎందుకు వస్తాయి అని అంటే మెయిన్గా జెనెటికల్ ఫ్యాక్టర్స్, మన పేరెంట్స్లో ఉంటే మనకి హెరిడిటీగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి కంటేజియస్ కాదు, అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వచ్చేవి కాదు. ఎవరైతే ఒబేస్ పర్సన్స్ ఉంటారో, స్కిన్ ఫోల్డింగ్స్లో ఎక్కడైతే స్కిన్ థిక్గా ఉంటుందో వాళ్ళకి ఈ warts మనం పులిపిర్లు అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాము. నెక్ మీద కానీ అండర్ ఆర్మ్స్, థైస్ మధ్యలో అక్కడ చూస్తూ ఉంటాం. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్న వాళ్ళకి అండ్ సన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా మనం ఈ పులిపిర్లు అనేది చూస్తూ ఉంటాం. సో ఈ పులిపిర్లు తీయించుకోకపోతే ఏమవుతుంది అని అంటే ఇవి కంటేజియస్ కాదు, అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి రావు, ఒకదాని నుంచి ఇంకొకటి రాదు కాబట్టి తీయించుకోకున్నా పర్వాలేదు. కానీ పెద్ద పెద్దగా అయ్యి సైజ్ ఎక్కువగా ఉంటే మనకి ఇరిటేటింగ్గా ఉంటుంది. అంటే ఇప్పుడు నెక్ మీద ఉంటే చైన్స్ వేసుకున్నప్పుడు కానీ, థైస్ మధ్యలో ఉంటే రబ్ అవుతున్నప్పుడు కానీ ఇరిటేటింగ్గా ఉంటుంది. సో అందుకని మనం పులిపిర్లు అనేవి తీయించుకోవడం జరుగుతుంది. సో ఈ పులిపిర్లు తీయించుకోవడం ఎలా అంటే సేమ్ warts లాగే దీనికి కూడా మనం టాపికల్ అనస్థీషియా క్రీమ్ అప్లై చేసి రేడియో ఫ్రీక్వెన్సీ కాటరీ కానీ ఫ్రాక్షనల్ CO2తో కానీ పెయిన్ లేకుండా, అసలు ఎలాంటి నొప్పి కూడా లేకుండా మనం తీసేసుకోవచ్చు.
రెండిట్లో కూడా మనం తీసిన తర్వాత ఒక 1 వీక్ వరకు ఆ స్పాట్ అనేది చాలా లైట్గా కనిపిస్తుంది. ఆ తర్వాత స్కిన్ కలర్లో కలిసిపోతుంది. సో వన్స్ తీసిన తర్వాత ఇవి మళ్ళీ రావటం అనేది సేమ్ ప్లేస్లో రావడం అనేది జరగదు, మళ్ళీ రావటం అనేది జరగదు. సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటే కనుక మనం కొత్తవి రాకుండా కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో ఈ రకంగా పులిపిర్లు తర్వాత అంటే నాన్ వైరల్, వైరల్ warts రెండు కూడా మనం ఎలాంటి పెయిన్ లేకుండా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. చాలామంది దీనికి హోమ్ రెమెడీస్ సున్నము అలాంటివి అప్లై చేసి అవి ఇరిటేట్ అయ్యి స్కిన్, ఇరిటెంట్ కాంటాక్ట్ డర్మటైటిస్, కొన్ని ఎలర్జీస్తో వస్తూ ఉంటారు. సో అలాంటి హోమ్ రెమెడీస్ దీనికి అప్లై చేయకండి. చాలా సింపుల్గా ఈజీగా తీసేసుకోవచ్చు వీటిల్ని. సో మీ దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. మన కేహాలో ఎక్కువగా చేసేది ఏంటంటే రేడియో ఫ్రీక్వెన్సీ కాటరీ కానీ ఫ్రాక్షనల్ CO2 లేజర్తో కానీ ఇవి ఈజీగా రిమూవ్ చేసేస్తూ ఉంటాము. ఎటువంటి నొప్పి ఉండదు.